అందరికీ రాధే రాధే. ఎందుకు చెప్తున్నానా? ఎందుకంటే మన కృష్ణయ్య కనిపించినప్పుడు రాధమ్మని గుర్తు చేయాలి కదా. అందులోనే మళ్ళీ మన బుజ్జి గణపయ్య ఆయన కూడా వచ్చేసాడు. మళ్ళీ మనం ఎక్కడికి వచ్చేసామనుకుంటున్నారు? ఇక్కడ ఒక జ్యువెలరీ షాప్కి వచ్చాము. ఎందుకంటే మా మనమరాలది రేపు అన్నప్రాసరణ ఉందన్నమాట. అక్క గిన్నె తీసుకుంటాను వెండిది అంటే సరే అని ఇక్కడికి వచ్చాం. ఈ సెకండ్ వన్ అయితే నేను సెలెక్షన్ చేశాను. తర్వాత ప్లేన్లో చూపించారు, అదంతగా నచ్చలేదు. తర్వాత ఒక గిన్నె చూపించారు, అది గంధం గిన్నెలాగా అనిపించింది. వద్దులే అని అయితే ఫైనల్లీ సెకండ్ చూసాం కదా, ఆ గిన్నె అయితే తీసేసుకున్నాము. మళ్ళీ అందులో ఒక స్పూను, దాని తర్వాత ఒక లాకెట్ హనుమాన్ది తీసుకున్నాము. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? ఇది కొత్తపేట అష్టలక్ష్మి కమాన్ పక్కనే ఉన్న విశిష్ట dimonds and jewelry అనమాట. ఇక్కడ స్కీమ్స్ మాత్రం అద్దిరిపోయాయి. ఎందుకు అంటున్నానా, ఒకసారి మీరు విజిట్ చేసి చూడండి, మీరే అంటారు ఎన్ని రోజులు ఎందుకు తెలియలేదు మనకు అని. ఏమంటారు? వీడియో ఎలా ఉంది? నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.